ముందుగా ఈ రోజున ఈ యొక్క ప్రమాణ స్వీకారాలు తొలి విడత ఆర్యవైశ్య మహాసభ నా ప్రత్యేక నమస్కారాలు. అలాగే స్టేజ్ మీద అలంకరించిన మాజీ అధ్యక్షులు, మన గౌరవ అధ్యక్షులు కనకరాజు గారికి, జిల్లా సెక్రటరీ పాపారావు గారికి, ట్రెజరర్ కృష్ణమోహన్ గారికి, జోన్ చైర్మన్ నానాజీ గారికి, వెంకన్న బాబు గారికి, మహిళా అధ్యక్షులు సీతామహాలక్ష్మి గారికి, ఇక్కడ విచ్చేసిన ఆర్యవైశ్య సోదరీమణులకు, మండలాధ్యక్షులకు, అతిపెద్ద సునామీ లాంటి మన ఆర్యవైశ్య టీంకి అందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజున మీకు అందరికీ తెలియని విషయం, మా తాటిపాక వాస్తవ్యులు మా లక్కింశెట్టి సోంబండు గారు, సోమేశ్వరరావు గారు, సోంబండు గారు వాళ్ళ అబ్బాయి ఆల్ ఇండియా వాగ్దేవి గారికి ఆల్ ఇండియా సిఏలో సెకండ్ ర్యాంక్ వచ్చింది.
చెప్పనివ్వండి, చెప్పనివ్వండి.
ఒకసారి ఒకసారి నిలబడమ్మ వాగ్దేవి, దా మెలద్దా. ఈయనకి ఈ సందర్భంగా సన్మానం చేద్దామని ఇక్కడ రమ్మనడం జరిగింది. కొద్ది తొందరలో ఈ కార్యక్రమం ముగించే ముందర ఈయనకి సన్మానం చేస్తాం. ఈయన తాటిపాక వాస్తవ్యులు, పర్లేదు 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 అన్న. ఈయన తాటిపాక వాస్తవులు. సిఏ చదవడమే చాలా కష్టం. నాకు తెలిసి మా పిన్నత్త గారి అబ్బాయిలు వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు సిఏలో ఫస్ట్ టైం కొడితేనే సన్మానం చేసాం. ఇది ఫస్ట్ టైము 2 లక్షల ర్యాంకు 3 లక్షల ర్యాంకుతో పాస్ అయితే సన్మానం చేశారు. అంత కష్టమైన సిఏని ఆల్ ఇండియా లెవెల్లో సెకండ్ ర్యాంక్ సాధించడం అనేది మనందరి మన వయసులో ఇవ్వడం మనందరి గర్వకారణం. మీరు ఈ యొక్క ఆరు వయసులకి మీ తెలివితేటలు కూడా కొంచెం ఇచ్చి సిఏలో టాపర్ లెక్కలేదు, కనీసం సిఏలో పాస్ అయ్యేలాగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. కూర్చున్నాను. రెండో విడత నాకు తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించిన మన dynamic leader ex APIIC chairman Sivaram Subrahmanyam గారికి ఈ సభాముఖంగా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దానికి ఇలా చేద్దాము అని అనగానే బాబీ రైట్ అని సూచించిన మన కానకరాజు అన్నయ్య గారికి, ప్లస్ మాజీ అధ్యక్షులు అందరూ కూడా సాయిబాబా గారికి.